ఏ విధంగా వాటిని ఆధీనం స్వాధీనం చేసుకోవడానికి వాళ్ళ తర్జుమా బర్జుమాలు పడి మనం ఎన్ని కోట్లు పెట్టాం ప్రజలకు ఓట్లప్పుడు మనం ఎంత ఆర్జించాలి అనే దృక్పథంతో ఈ యొక్క ఈ వింత చేష్టలతోటి వచ్చినటువంటి యాక్ట్లు చట్టాలు ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధించి ఇది 19లో మన గవర్నమెంట్ దీన్ని ప్రాతిపదికన జరుపుకుంటూ రావడం జరిగింది. దాన్ని 20లో మూవ్ చేయడం జరిగింది. అక్కడ పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొన్ని అమెండ్మెంట్ చేసి ఇది బాగోలేదయ్యా మళ్ళీ సవరణ చేసి పంపండి అని చెప్తే మళ్ళీ 22లో దీన్ని మళ్ళీ వీళ్ళు లెజిస్లేటివ్ కౌన్సిల్స్ కన్ఫర్మ్ చేసుకొని గవర్నర్కి పంపించి గవర్నర్ నుంచి మళ్ళీ అప్రూవల్కి మళ్ళీ 22లో పంపిన తర్వాత ఇది ఒక యాక్ట్గా 22 చేస్తూ 23లో దీన్ని విడుదల చేయడం జరిగింది ప్రజల మీదకి. ఇంత ముందు మనకి ఈ యాక్ట్లన్నీ మనకి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఉంది 1889లో. అది ఇప్పుడు దాదాపు దీనికి 150 సంవత్సరాలు దాటిపోతుంటుంది అప్రాక్సిమేట్లీ ఆ యాక్ట్ పెట్టి. అదేవిధంగా ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ఉంది 1982లోనో ఏదో అది ఉంది. అప్పటి నుంచి కూడా ఇవన్నీ కూడా మనం ఒక బ్రిటిష్ వాడు పెట్టినప్పటికి కూడా దాన్ని అనుసంధానం చేసుకుని ఎవరికి ఇబ్బందులు కలగకుండా కొన్ని అమెండ్మెంట్స్ చేసుకుంటూ కాన్స్టిట్యూషన్లో వస్తూ ఒక గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది. మనకు వచ్చిన స్వాతంత్రం వచ్చిన కానీ ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఏర్పాటు చేసుకున్నాం. దానికి తగ్గట్టు ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు ఎలా ఉండాలి, ఈ ల్యాండ్లన్నీ కూడా ఎలా తీసుకురావాలని చెప్పి అప్పట్లో బిఫోర్ గవర్నమెంట్ మనకు ముందు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు సర్వే చేసింది కాకుండా ఆఫ్టర్ సబ్సిక్వెంట్గా మనకు వచ్చిన తర్వాత కూడా ఈ ల్యాండ్స్ అన్నింటిని కూడా రీసెటిల్మెంట్ సర్వే అని చెప్పి చేసి ఆ రోజు ఉన్న ప్రాతిపదిక మీద ఒకడికి 2 ఎకరాలే చూపిస్తాడు, అద్దులు మాత్రం 200 ఎకరాలు ఉంటుంది ఆ రోజుల్లో. అయినప్పటికీ కూడా అద్దుల ప్రకారం ఆ రైతు ఎంత ఉంటే అంత ఆ 200 ఎకరాలని కన్సిడరేషన్లో తీసుకునేవాళ్ళు. కానీ ఈరోజు 55 సెంట్లు కొంచెం స్మాల్ రైతులు, ఇప్పుడు పెద్దవాళ్ళందరూ తగ్గిపోయి చిన్నవాళ్ళు వచ్చి చిన్నవాళ్ళందరూ కూడా కొనుక్కొని వ్యవసాయం చేసుకోవాలనుకున్నప్పుడు ఎకరం 50 సెంట్లు 60 సెంట్లు అలా కొనుక్కున్నప్పుడు వీళ్ళు కొలిసే సర్వే అప్పుడు ఏంటంటే మనకు ఫస్ట్లో కొలిసింది ఫీల్డ్ మీద కొలిచారు. ఒక గవర్నమెంట్ స్టోన్ అనేది పెద్దదేసి ఒక బౌండరీ ఫిక్స్ చేసుకొని అక్కడి నుంచి ఈ సర్వే నెంబర్లన్నీ రిమైనింగ్ సబ్ డివిజన్ చేయడం కానీ ఇంకేదైనా చేయడం కానీ జరిగింది. ఇప్పుడు మన తెలివితేటలు ఎక్కువైపోయి లేటెస్ట్ టెక్నాలజీ, జనాల్ని వద్దు, మన కంప్యూటర్ యుగంలో ఉన్నాం కాబట్టి దానికి తగ్గట్టు డ్రోన్లతో సర్వేలు చేయించుకుంటే ఆడు కూడా వస్తాడో ఎప్పుడు చేస్తాడో మనకు కూడా తెలియదు. ఆల్రెడీ చేసేసాం సార్ మీది అంటాడు, వాడు ఆఫీస్లో కూర్చుంటాడు. ఇక్కడ ఉన్న రైతులు వీళ్ళందరికీ ఏం చేస్తారు, అయినా బాబు ఫీల్డ్ మేకు వచ్చినప్పుడు నీ కొలతల్లో మనవాడు చెప్పాడు ఇప్పుడు ఆల్రెడీ ఓ 10 ఎకరాలు ఉంటే వాడి 10 9.5 వచ్చిందని, దాంట్లో గవర్నమెంట్ పట్టా అక్కడ లేకపోయినా మాకేం తెలియదయా నీకు 9.5 ఉంది, నీ ఇష్టమైతే చేసుకో, లేకపోతే మేము చేయగలిగింది ఏం లేదని. అవతల వాడు దాంట్లో మరి పూరా నెంబర్ 30 ఎకరాలు ఉన్నప్పుడు నువ్వు కొలవోయా మొత్తం డిసైడ్ చేసి పెట్టవయా అంటే అదంతా కొలం అండి, నీ సబ్ డివిజన్ అయిపోయింది, నీకు 9.5 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాల్లో 9.5 ఉంది, మీ కొలం అదంతా, మా ఇన్స్ట్రక్షన్స్ లేవు. ఇలాంటివన్నీ చెప్తూ చదువుకున్న వాళ్ళకే ఇన్ని వివరణ ఉంటే చదువుకోని వాళ్ళకి ఎంత బాధ కలుగుద్దో చూడండి. ఇలాంటి పరిణామాలన్నీ కూడా ఈ యాక్ట్ ద్వారా జరుగుతూ ఉంది. ఇంతకు ముందు కూడా మనకి రెవెన్యూ రికార్డు వీళ్ళు కొత్తగా తెచ్చింది ఏం లేదు, ఆల్రెడీ కంప్యూటరైజ్డ్ ఆల్రెడీ చేసేసారు, పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. ఆ పాస్బుక్లు కాకుండా మళ్ళీ అనదర్ పాస్బుక్లు, మళ్ళీ నెంబర్ మార్చి నెంబర్ మార్చి ఇప్పుడు 3 సార్లు మారినాయి మా పాస్బుక్లు. మళ్ళీ దానికి కోడ్ నెంబర్ అని చెప్పి ఒక కోడ్ ఇస్తాడు, ఇచ్చిన పాస్బుక్కి ఒక కోడ్ కంప్యూటర్ కోడ్ అని చెప్పి ఇస్తాడు, అదే ఆల్రెడీ అయిపోయింది. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పాస్బుక్లన్నీ లేవు, మళ్ళీ ఫ్రెష్గా ఇస్తాం. ఒక పాస్బుక్ రావడానికి, టైటిల్ రావడానికి ఆ రైతుకి ఎన్ని వేలు ఖర్చు పెట్టుకుంటున్నాడో అర్థం కాదు. ఎందుకురా ఈ బాధ అంటే వస్తుందండి, ఇది ఎవరు ఇవ్వాలి, విఆర్ఓ కన్ఫర్మ్ చేసి ఎంఆర్ఓకి ఇవ్వాలి, ఎంఆర్ఓ దీన్ని.